Andhra Pradesh బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలుపొందిన భైరెడ్డి శబరి మొదటిసారిగా నంద్యాలకు వచ్చిన శుభ సందర్భంగా నగర డోనా సుధీర్ అధ్యక్షతన సుధీర్ అధ్యక్షతన వేద మంత్రాలతో శాలువ కప్పి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కార్తికేయ శర్మ, రవిశంకర్, రాజశేఖర్, మల్లిక, స్వర్ణలత, స్వాతి, పరమేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
హరిశైలాధిపదేవ దైవతన్నః భగవాన్ వెంకటదేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస పరమాపతిర్నః భద్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదానలక్ష్మీ శ్రీ
ధాన్యం ధనం పశుం
శతభౌ దీర్ఘమాయుః భవతి శతాయు పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వామి.
అవునవునవును, కలుద్దాం మళ్ళీ మళ్ళీ. సుధీర్ లేదు లేదు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పిపోతున్నాము అతి తొందరగా. ఎందుకంటే మన అదే అదే మన ఇంకా ప్రమాణ స్వీకారం
Yes sir.
వస్తానమ్మా.
Yes madam.
మళ్ళీ కలుద్దాం. థర్డ్ వన్ పార్లమెంట్ సెషన్ అయిన తర్వాత వస్తాను. నేను వెయిట్ చేస్తున్నా horticulture. I'm very much into horticulture.
Yes sir.
Agriculture అన్నప్పుడంతా నాకు హార్టికల్చర్ అని వినిపిస్తుంది. ఎప్పుడు వస్తారా?
అన్నా సార్.
మా ఊరే.
Yes madam. కొంచెం ముందండి, కొంచెం ముందండి. ఇదే మళ్ళీ రిపీట్ అవుతాయి.
ఎన్నికలు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు అధికారులను కలవడము, అలాగే ఇక్కడ నంద్యాల పార్లమెంట్ లో ఏవైతే వర్క్స్ పెండింగ్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాము. అట్లాగే మరి నా పైన నమ్మకం ఉంచి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు నా పైన నమ్మకం ఉంచి నాకు సీట్ ఇచ్చి, అట్లాగే నంద్యాల పార్లమెంట్ లో నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఓటు వేసి గెలిపించారు అంటే ఖచ్చితంగా నేను వాళ్ళ వెంట ఉంటా, వాళ్ళ సమస్య నా సమస్యగా నేను అనుకొని నేను ఆ సమస్యను తీర్చడానికే నేను ఇక్కడ రాజకీయం చేస్తున్నాను తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. ఐదు సంవత్సరాల పాలన ఎట్లా అయితే ఉందో, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటో రోజే ఎలా ఉంది మన సిచ్యువేషన్ అనేది, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టడం, దాదాపు పదహారు వేల ఉద్యోగాలు వెంటనే ఇవ్వడము, అట్లాగే అన్నా క్యాంటీన్లను రీఓపెన్ చేయడము, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో మన ఐదు సంవత్సరాల్లో లాస్ట్ కి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చి ఇంతవరకు ఇల్లీగల్ గా కబ్జాలు చేశారు, లీగల్ గా కబ్జాలు చేయాలా అనే ప్లాన్ తో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చి పోయిన ప్రభుత్వము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వెంటనే దాన్ని రద్దు చేయడము అనేది కూడా ఇది ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు. అట్లాగే ముందు ముందు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రజల వెంట ఉంటుంది. అట్లాగే నంద్యాల పార్లమెంట్ లో మేము ప్రజల వెంట ఉండి వారి సమస్యలు తీర్చేలాగా, అట్లాగే నంద్యాల పార్లమెంటు అభివృద్ధి కోసము ప్రతి క్షణము కృషి చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.